ఒక అమ్మాయి నాకు ఇన్స్టాగ్రామ్ లో ఇలా మెసేజ్ చేసింది, అక్క నాకు బ్రతకాలని లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది అని. ఎందుకు అలాగ అంటున్నావు, ఏమైందని చెప్పి నేను అడిగితే తను జరిగిన స్టోరీ మొత్తం చెప్పింది. వీళ్ళ అత్తయ్యకి ఇద్దరు అబ్బాయిలంట. ఒకటి వీళ్ళ హస్బెండ్, వీళ్ళ బావగారు ఇద్దరు. వీళ్ళ బావగారు అక్కడే ఉంటారు, తినేమో ఇక్కడ డిఫెన్స్ లో సర్వీస్ చేస్తున్నారు. వీళ్ళ హస్బెండ్ కి వాళ్ళ అన్నయ్య అంటే చాలా ఇష్టం అంట. కానీ వాళ్ళకి వీళ్ళ హస్బెండ్ తిన మీద అంత ఇష్టం లేదంట. తిన్ని తిన హస్బెండ్ ని విడదీసేద్దామని చెప్పి ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నారంట. అందుకోసం అని చెప్పి తిన పైన లేనిపోని నిందలేసి తిన్ని వాళ్ళ హస్బెండ్ తో కొట్టిస్తారంట. వాళ్ళ మాటలే నమ్ముతాడు కానీ తను తిన మాటలు నమ్మరంట. వాళ్ళ బావగారు తిన దగ్గర ఉన్న వస్తువులన్నీ లాక్కొని వాళ్ళ ఆవిడకి ఇస్తారు కానీ ఇవన్నీ చూసినా తిను బొమ్మలా ఉంటాడు కానీ అడగడంట నోరు తెరిచి. ఈ అమ్మాయి బంగారము వాళ్ళ ఆవిడ దగ్గర ఉందంట. ఇతను వీళ్ళ హస్బెండ్ అడగమంటే అడగలేదంట. సో ఇతను అడగలేదు కదా అని చెప్పి తినే వెళ్ళి అడిగిందంట, అది నాది కదా, నువ్వు తనకెందుకు ఇచ్చావని, నువ్వేమైనా కష్టపడి తెచ్చావా, ఇది నీదే ఎలా అవుతుంది, నా తమ్ముడు కష్టార్జితం, నా తమ్ముడు సంపాదించిందని చెప్పి ఇలా అడిగినందుకు ఈ అమ్మాయిని వాళ్ళ బావగారు కొట్టారంట. ఈ విషయం వాళ్ళ ఆయనకి చెప్తే అసలు పట్టించేకోలేదంట వాళ్ళ హస్బెండ్. ఆ ఇంట్లో నన్ను అంత హీనంగా చూస్తున్నారు, ఇంకా నేను బ్రతికి దేనికి, అందుకే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని అంటుంది. అయినా తమ్ముడు పిల్లని బావగారు కొట్టడం ఏంటి? అత్తలో ఆడపడుచులు హింస పెట్టడం విన్నాను కానీ ఫస్ట్ టైం వింటున్నాను బావగారు హింస పెట్టడం. ఎంత దారుణం కదా.